కాకినాడ జిల్లా పిఠాపురం పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశం రసాభాసగా సాగింది. కమిషనర్ కనకారావు, డిఈ భవానీ శంకర్ తీవ్ర వాగ్వాదానికి దిగి ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. రాష్ట్రంలోని ఇటువంటి దృశ్య చర్య ఇప్పటి వరకు ఏ పురపాలక సంఘంలోనూ కార్పొరేషన్లోనూ జరగలేదు. కౌన్సిల్ సభ్యుల సమక్షంలో ఇద్దరు ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడంతో కౌన్సిల్ సభ్యులు నిర్ఘాంతపోయారు. దీనికి కారణం ఎన్నికల సమయంలో డిఈ భవానీ శంకర్ సెలవుపై వెళ్లారు. కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. డిఈ భవానీ శంకర్ ఉండగా ఈఈ చేత ఫైల్స్ పై కమిషనర్ కనకారావు సంతకాలు చేయించుకున్నారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుని చివరికి అందరూ చూస్తుండగానే బాహాబాహీకి దిగారు.
అప్పుడు మీరు ముందుకు వెళ్దామని, లేకపోతే మేము ఎక్కడ తిరుగుతారు కోర్టులంట.
తర్వాత దయచేసి మేము అది సాల్వ్ చేయడానికి
సారీ సారీ అండి, మాకేం పర్సనల్ లేదండి. నేను ఈ ప్రాంతానికి పూర్తిగా కొత్తగా సార్ సార్ ఒక్క నిమిషం,
సాల్వ్ చేయడానికి దయచేసి ఇప్పుడు మేము సాల్వ్ చేయడానికి కౌన్సిల్ కావాలి సార్. కూడా క్లారిటీ ఇచ్చారు.
నేను నేను ఇచ్చానండి.
వాగ్వాదానికి దిగి ఎట్లా తెలుసుకోవడం అనేది మమ్మల్ని అభద్రపరిచినట్టండి అది. కానీ మా మున్సిపాలిటీ భ్రష్టు పట్టించకండి దయచేసి.
మేము ఫస్ట్ పట్టించలేదండి, ఫస్ట్ పట్టించేశాడు, అయిపోయింది. ఇంకా అయిపోయింది.
అది క్లారిటీ చూపించండి సార్, అది అది క్లారిటీ చూపించండి. అది ఇది జరిగింది, ఇది తప్పు జరిగిందని క్లారిటీ చూపించండి.
మా చైర్మన్ గారు మా దగ్గర ఉన్న సమాచారం తెలియజేసాం.
సార్ కమిషనర్ గారు సార్ అది చెప్పి మీరు మామూలుగా మాటలు రూపంలో కాదండి, అది ఆన్ పేపర్ మీద కావాలి. ఏదన్నా ఉంటే రికార్డ్ చేసుకుని ఉండాలండి.
నేను ఇస్తానండి, నేను ఇస్తానండి.
అది అదే అడిగానండి ఇప్పుడు మా సభ్యులందరూ అడిగింది అదే.
ఇప్పుడు లేదు నా దగ్గర, నేను మళ్ళా కరస్పాండింగ్ చేసి ఇస్తాను.
ఎప్పుడు ఎన్నాళ్ళు పడుతుందో, ఎప్పుడు ఇస్తారో చెప్తే అది రికార్డ్ చేసుకుంటామండి.
రేపంటే మళ్ళా మరి అడుగుతారు కదా,
మిమ్మల్ని కాదండి అడుగుతా, ఆయనే ప్రశ్నించారు ఏంటి ఎందుకు జరుగుతుంది ఇది?
అవసరం ఏమొచ్చిందండి? ఎవరు మాట్లాడారు? తీయండి, తీయండి.
కమిషనర్ గారు, కమిషనర్ గారు,
పరిస్థితులు.